మహాకుంభమేళకి పవన్ కళ్యాణ్ గారు వారి ఫ్యామిలీతో వెళ్ళి చక్కటి పుణ్యస్నానం చేయడం జరిగింది. అయితే ఆ పుణ్యస్నానంలో పవన్ కళ్యాణ్ గారు తన చొక్కాని ఇప్పి మునుగుతూ స్నానం చేశారు. చొక్కా ఇప్పడం వల్ల శరీరం ఏదైతే ఉందో డైరెక్ట్గా కనిపిస్తుంది అనమాట. కొంచెం పొట్ట బయటకు వచ్చి కొంచెం శరీరం అన్ఫిట్గా ఉండడం వల్ల కనిపిస్తుంది. అయితే ఇలా అన్ఫిట్గా ఉండడాన్ని చాలామంది అంటే దీన్ని కూడా ఒక రాజకీయంగా ఉపయోగించుకునేందుకు ఆయన అన్ఫిట్గా ఉన్నారు, ఇప్పుడు ఆయన పరిస్థితి మారిపోయింది, ఇప్పుడు ఇంత అన్ఫిట్గా ఉన్న ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఎలా రాణిస్తారు, మళ్ళీ ఈయన సూపర్ స్టార్ పవర్ స్టార్ అంట అన్నట్టుగా రకరకాల కామెంట్లు వినబడుతూ ఉన్నాయి. సరే, పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా ఒక మార్షల్ ఆర్ట్స్ సినిమాల్లో రియల్ స్టంట్స్ ఇలా చేయడంలో దిట్ట. మొదటి నుంచి కూడా ఫిట్నెస్ ఉన్నటువంటి వ్యక్తి, యోగా మీద పట్టున్నటువంటి వ్యక్తి, ఉదయాన్నే నాలుగు నుంచి ఐదు మధ్యలో లేచి ఇవన్నీ సాధన చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇటు ప్రజా జీవితంలోకి వచ్చేసరికి సంపూర్ణంగా ప్రజల గురించి పాటుపడుతూ సమయం సమయం చిక్కకో లేకపోతే ఇంకేదన్నా అంశాలు ఆయనకి ఏమైనా బ్యాక్ పెయిన్స్ అవి ఉన్నాయి అన్నట్టుగా తెలుసు, ఆపరేషన్స్ అవి కూడా అయ్యాయి. సో ఆ కారణంగా ఏమన్నా ఆయన ఈ మధ్య ఏమన్నా అలాంటి ఎక్సర్సైజెస్ లాంటివి ఏమైనా చేయక అలాగా కొంచెం అయి ఉండొచ్చు. కానీ దాన్ని కూడా రాజకీయంగా ముడిపెడుతూ మాట్లాడడం, కామెంట్లు చేయడం ఒక అభిమానిగా చాలా బాధ బాధ అనిపిస్తూ ఉంది నాకు. అది సరే, అలాగా యాభై సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తులు ఇంత అందంగా ఇంత ఫిట్గా అయినా సరే ఉన్నారా సహజంగా బయట? అంటే చాలా తక్కువగా నేను చూస్తుంటాను. సరే, ఈ కామెంట్ చేసే వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఒక్కొక్కసారి కామెంట్స్ ఎవరెవరైతే చేశారో వాళ్ళు ఒకసారి బట్టలు ఇప్పేసి ఒక సెల్ఫీ తీసి పోస్టులు చేయండి, మరి చూద్దాం మీ మీ శరీరాలు ఎలా ఉన్నాయో చూద్దాం, అంత ఫిట్గా ఎంత ఫిట్గా ఉన్నాయో చూద్దాం. సరే, ఇలా కామెంట్ చేసే వాళ్ళ గురించి వందలు ఉంటూనే ఉంటున్నారు. కానీ సరే, నేను అన్నయ్య పవన్ కళ్యాణ్ అభిమానిగా అన్నయ్యతో కూడా నేను అన్నయ్య మీకేమన్నా బ్యాక్ పెయిన్ ఉందని తెలుసు, బట్ ఆ బ్యాక్ పెయిన్ నుంచి కూడా బయటకు వచ్చిన తర్వాత మీరు చేయగలరు, మీ శరీరాన్ని మళ్ళీ ఫిట్గా ఫిట్ చేసి మళ్ళీ ఆ బాడీ షేమింగ్స్ ఇవి ఎవరెవరైతే ఇలాగా కామెంట్లు చేశారో వాళ్ళందరికీ బుద్ధి చెప్పే వీడియో ఒకటి చేయాలన్నయ్య మీరు దయచేసి ఒక అభిమానిగా ఇది నా కోరిక. మీ గురించి నాకు తెలుసు, మీ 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 పట్టుదల నాకు తెలుసు, మీ శరీరాన్ని అద్భుతంగా మళ్ళీ మలిచి నాకు చూపించగలరు. ఒక అభిమానిగా ఇది నా కోరికను దయచేసి విన్నవించ దయచేసి తీర్చగలరు ప్లీజ్. వెంకట్ కళ్యాణ్ జనసేన కార్యకర్త ఫ్రమ్ తెలంగాణ. జై పవన్ కళ్యాణ్, జై జనసేన.